Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి atukula pulihora అండి. కమ్మకమ్మగా చాలా బాగుంటుంది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై చేసుకుందామా. ఇంకా ఒక పచ్చి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఆనియన్ వేసుకుంటున్నాను. ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కాస్త ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిపోయి కదా. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అటుకులని ముందుగానే నేను శుభ్రంగా కడిగి వాటర్ అనేది మొత్తం తీసేసుకొని ఇలా పొడి పొడిగా చేసుకున్నాను. అటుకులలో వాటర్ అనేది ఎక్కువగా ఉండకూడదు, పొడి పొడిగా ఉంటే బాగుంటుంది పులిహోరకి. ఇప్పుడు అటుకులను వేసి అంత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పుట్నాలని నేను ముందుగానే డ్రై రోస్ట్ చేసుకున్నానండి. వాటిని ఇలా కచ్చపచ్చగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే మనం డైరెక్ట్గా ముందు పోపులోనే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఏంటంటే మరీ తెలియకుండా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా చివర్లో ఒక నిమ్మరసం, నిమ్మకాయ చెక్క పిండుకోవాలండి, నిమ్మరసం. ఇదంతా యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ కట్టేసుకోవాలి, ఎందుకంటే మనము స్టవ్ ఆన్లో ఉంచి నిమ్మరసం పెడితే చేదుగా వస్తుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అంతే. ఇంకా స్టవ్ కట్టేసుకున్నాం కదా, ఇదంతా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన atukula pulihora రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా దీన్ని ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. And thank you for watching my video.